జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 46వ అనువాదము. వేదంలో చెప్పబడిన కర్మలకన్నిటికీ అనంతమైన ఫలాలు, అవి ఏవి ఆపేక్షించని వాడు ఆ కర్మలను ఈశ్వర అర్పణంగా ఎందుకు అనుష్ఠిస్తాడు అంటే విను. చిన్న బావిలోని నీటిలో ఎంత ప్రయోజనం గలదో అంతటా వ్యాపించియున్న జలాశయంలోని నీళ్లతోనూ అంతే ప్రయోజనం ఉంటుంది. వేదోక్త కర్మల వల్ల బ్రాహ్మణునికి ఎంత ప్రయోజనం కలుగుతుందో పరమాత్మ జ్ఞానం వల్ల అంతే ప్రయోజనం కలుగుతుంది. లోకంలో బావి, చెరువు మొదలైన చిన్న జలాశయాల్లో స్నానం, పానము మొదలైన ప్రయోజనాలు ఎంతగా సమకూరుతున్నాయో అంతగానూ నీటితో నిండిన మహాజలాశయంలో సమకూరుతాయి. వేదోక్తమైన సర్వకర్మల వల్ల ఎంత ప్రయోజనం కలుగుతుందో పరమాత్మ తత్వం తెలిసిన సంశయానికి విజ్ఞానమే నీరు అంతటా నిండి ఉన్నవానికి అంతే ప్రయోజనం కలుగుతుంది అని అర్థం. విజ్ఞాన ఫలంలో కర్మఫలం అంతర్భవిస్తుంది. జనులు ఏ సత్కర్మలు ఆచరించినా వాటి ఫలం పరబ్రహ్మను తెలిసిన అతనికి చెందుతాయి అని శృతి. సర్వకర్మలు నిశ్శేషంగా జ్ఞానం కలగటంతో పరిసమాప్తి చెందుతాయి అని కూడా అంటాడు. కనుక జ్ఞాననిష్టకు అధికారం ప్రాప్తించక పూర్వం కర్మలయందు అధికారి అయినవాడు బావి, చెరువు వంటి అల్ప ప్రయోజనమిచ్చే కర్మలు చేస్తూ ఉండవలసిందే. జై శ్రీరామ్.